Friends, welcome back to our channel. China మరోసారి తన వక్రబుద్ధిని చూపించింది. ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు మద్దతుగా నిలిచే చర్యలు ఉపక్రమిస్తోంది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్తో ఉద్రిక్తతల నేపథ్యంలో పాకిస్తాన్ ఉప ప్రధాని, విదేశాంగ మంత్రి సెనేటర్ మహమ్మద్ ఇషాక్ ధార్ ఆదివారం చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీతో ఫోన్లో మాట్లాడారు. పహల్గామ్ ఉగ్రదాడి గురించి థార్ వాంగ్ యీకి వివరించారు. పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ఎక్స్ పోస్ట్ ప్రకారం ప్రస్తుత ప్రాంతీయ పరిస్థితి గురించి థార్ వాంగ్ యీకి వివరించారు. ఆరోపణలను ఖండించారు. చైనా మద్దతుకు థార్ కృతజ్ఞతలు తెలిపారు. బలమైన బంధం పట్ల పాక్ కట్టుబడి ఉందని పునరుద్ఘాటించారు. ఏకపక్ష ఆధిపత్య విధానాలను వ్యతిరేకిస్తామని ఇరు దేశాలు పేర్కొన్నాయి. చైనా దశాబ్దాలుగా పాకిస్తాన్కు దగ్గరి వ్యూహాత్మక భాగస్వామి. కశ్మీర్ అంశంలో ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి వంటి అంతర్జాతీయ వేదికలపై బీజింగ్ ఇస్లామాబాద్కు దౌత్యపరంగా మద్దతు ఇచ్చింది. చైనా పాకిస్తాన్కు అతిపెద్ద రక్షణ సరఫరాదారు. China Pakistan economic corridor CPEC ద్వారా కీలక పెట్టుబడిదారు. పహల్గాం దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ సంబంధాలు దిగజారాయి. ఈ దాడిలో 26 మంది మరణించారు. పాకిస్తాన్ సరిహద్దు దాటి ఉగ్రవాదానికి మద్దతు ఇస్తోందని భారత్ ఆరోపించింది. దీన్ని పాక్ ఖండించింది. భారత్ దౌత్య భద్రతా చర్యలు తీసుకుంది. నియంత్రణ రేఖ వెంబడి భద్రతా ప్రోటోకాల్స్, సింధు జలాల ఒప్పందం రద్దు, వాణిజ్య సంబంధాలు తెంచుకోవడం, పాకిస్తాన్ పౌరుల వీసాలు రద్దు చేయడం, దౌత్య సంబంధాలు తగ్గించడం వంటి చర్యలు తీసుకుంది. పహల్గామ్ ఉగ్రదాడిపై తటస్థ, విశ్వసనీయ దర్యాప్తు జరపాలని పాకిస్తాన్ ప్రతిపాదించింది. ఉగ్రవాద కార్యకలాపాలకు పాకిస్తాన్ మద్దతు ఇస్తున్న చరిత్రను ఉటంకిస్తూ భారత్ దీన్ని తిరస్కరించింది. చైనా పాకిస్తాన్ దగ్గరైన దౌత్య సమన్వయం ఉగ్రవాదంపై ఇస్లామాబాద్ను దౌత్యపరంగా ఒంటరి చేయాలనే భారత్ ప్రయత్నాలను క్లిష్టతరం చేస్తోందని విశ్లేషకులు సూచిస్తున్నారు. పరమైన ఒత్తిడిని పెంచే భారత్ చర్యలను ఎదుర్కోవడం పాకిస్తాన్కు సులభమవుతుంది. అదే సమయంలో శాంతి, పరస్పర గౌరవం కోసం బీజింగ్ పిలుపు చైనా జాగ్రత్తగా వ్యవహరిస్తోందని సూచిస్తోంది. ఈ ప్రాంత అస్థిరత దాని ఆర్థిక ప్రయోజనాలను, ముఖ్యంగా పాకిస్తాన్లోని సిపిఈసి ప్రాజెక్టులు భారత్తో సరిహద్దు వాణిజ్యంపై ప్రభావం చూపుతోందని చైనా భావిస్తోంది. పహల్గాం దాడి తర్వాత భారత్ ఉగ్రవాద వ్యతిరేక చర్యలు తీవ్రతరం చేసింది. భద్రతా దళాలు లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్, the resistance front టీఆర్ఎఫ్లకు చెందిన అనేక మంది ఉగ్రవాదుల ఇళ్లను కూల్చివేశాయి. ఇదిలా ఉండగా భారత్ ఇంటర్నెట్ వినియోగదారుల లక్ష్యంగా పాకిస్తాన్ నుంచి సైబర్ దాడులు తీవ్రమవుతున్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇరు దేశాల మధ్య నెలకొన్న భౌగోళిక, రాజకీయ ఉద్రిక్తతలే ఈ దాడుల పెరుగుదలకు కారణమని భావిస్తున్నారు. ముఖ్యంగా అధికారిక పత్రాల రూపంలో నకిలీ పీడిఎఫ్ ఫైళ్లను పంపి వాటి ద్వారా హానికరమైన మాల్వేర్ను చొప్పించి భారతీయుల కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్లను హ్యాక్ చేసేందుకు పాక్ హ్యాకర్లు ప్రయత్నిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.